హాయ్ ఫ్రెండ్స్, రండి మా ఇల్లు చూద్దరు ఒకసారి. శుక్రవారం రోజు నేను ఎలా ముగ్గులు వేస్తాను, ఎలా రెడీ చేస్తాను చూడండి. మా ఇంటి తులసమ్మ దగ్గర నేను ప్రతి శుక్రవారం ఇలానే పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టి ముగ్గులు వేసుకుంటాను. చాలా బాగా అందంగా అలంకరించుకుంటాను. ఎందుకంటే తులసమ్మ పూజ చేస్తే ఏది ఉండదు కాబట్టి మంచి జరిగిద్ది అని చెప్పి నా నమ్మకం. అందుకని నేను తులసమ్మ పూజ చేస్తాను. చూడండి మా ఇంటి ముందు ముగ్గు. శుక్రవారం రోజు పొద్దున్నే 5 గంటలకి లేస్తాను ఫ్రెండ్స్. 5 గంటలు లేచి అలా గడపకి బొట్లు కుంకుమ పెట్టుకుని ఇరువైపులా స్వస్తికి రాసుకుంటాను. చక్కగా అలా నీట్గా అలంకరించుకుంటాను. శుక్రవారము ఏదైనా పండగలకు కానీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ అలా ఇంటిని తులసమ్మని ఖచ్చితంగా అలంకరించుకుంటాను. ఇదిగోండి మా ఇంట్లో నేను ఏమేమి చెట్లు పెంచుతున్నాను చూద్దురండి. కనకాంబరాలు, తులసమ్మ, గులాబీ చెట్లు, కలబంద ఇవి పెంచుతున్నాను ఫ్రెండ్స్. తులసమ్మలు అయితే ప్రతి శనివారం శుభ్రంగా తుంచి మాల కట్టేసి దేవుడి పటాలకు పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కలబంద చాలా పెద్దదైంది. కుండీల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని మట్టిలో పెట్టాను. అదిగోండి తులసమ్మ, కనకాంబరాలు. Okay, okay, bye friends.